ఆచార్య సద్బోధన. ప్రేమ లేకుండా జీవించే వ్యక్తి చనిపోయిన వానితో సమానం. మీకు మీ తండ్రి, తల్లి, భార్య, పిల్లలు మరియు ఇతరుల పట్ల ప్రేమ ఉంది. ఇందులో తప్పేమీ లేదు. అయితే మీరు ప్రతి ఒక్కరిలో దేవుడిని చూడాలి. ఇది బాగా తెలిసిన ప్రార్థన యొక్క సారాంశం. త్వమేవ మాత చ పితా త్వమేవ. పరమేశ్వరుడిని ఉద్దేశించి ఈ ప్రార్థన అంటే, ఓహ్ my lord, మీరు తండ్రి, తల్లి, స్నేహితుడు మరియు బంధువు, మీరు జ్ఞానము మరియు సంపద, మీరు అంతా. మనం ప్రతి జీవిలోనూ దేవుడిని చూడాలి. మొత్తం విశ్వం బ్రహ్మం, దైవత్వం యొక్క అభివ్యక్తి. మీరు దైవికం, కానీ మీరు దానిని గ్రహించటం లేదు. మీరు నమస్కారం, చేతులు జోడించి నమస్కారం చేసినప్పుడు మీరు మీ ఐదు కర్మేంద్రియాలను చర్య యొక్క అవయవాలు మరియు ఐదు జ్ఞానేంద్రియాలను అవగాహన యొక్క అవ అవయవాలు దైవానికి సమర్పిస్తున్నట్లు అర్థం. నమస్కారం అందించడం ఐక్యతను నొక్కి చెబుతుంది. ఎక్కడ మీకు ఐక్యత మరియు స్వచ్ఛత ఉంటే అక్కడ దైవత్వం వికసిస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.